నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ ఇండియా ఫ్లైట్ ఆలస్యం కావడంతో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జైపూర్ దుబాయ్ విమాన ప్రయాణికులు తొమ్మిది గంటల ఆలస్యాన్ని ఎదుర్కొన్నారు. సకాలంలో అప్డేట్లను అందించడంలో విమానయాన సంస్థ ఘోరంగా విఫలమయ్యిందని చెప్పి ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం జూలై పదమూడవ తేదీ జైపూర్ నుంచి దుబాయ్కి వెళ్లే spice jet S G fifty seven schedule ప్రకారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు టేకాఫ్ కావాల్సి ఉండగా, టెక్నికల్ సమస్య కారణంగా చివరకు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు బయలుదేరింది. విమాన ట్రాకింగ్ డేటా ప్రకారం సాంకేతిక సమస్య కారణంగా దుబాయ్కి ఆలస్యంగా వచ్చిన ఇన్బౌండ్ విమానం ఎస్జీ ఫిఫ్టీ ఎయిట్ దీనికి కారణమని విమానాశ్రయ అధికారులు తెలిపారు. మొదట యుఏఈ సమయం ప్రకారం తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు దుబాయ్ నుంచి బయలుదేరవలసిన విమానం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు బయలుదేరి జైపూర్లో ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు సాయంత్రం ల్యాండ్ అయ్యింది. కానీ కరెంటు కమ్యూనికేషన్ లేకపోవడంతో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గంటల తరబడి ఎటువంటి సమాచారం లేదు, మేము గేటు వద్ద వేచి ఉన్నాము అని తన కుటుంబంతో ప్రయాణిస్తూ ఉన్న ఒక ప్రయాణికుడైతే తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటువంటి విమానాలు చాలా ఆలస్యంగా వెళ్ళడం వల్ల తమ పనులు కూడా వాయిదా పడి లేకపోతే క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయని చెప్పి ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.